namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
రేపు ఉదయం జరగబోయే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేయు మెడికల్ క్యాంపుకి కార్యక్రమానికి సన్నద్ధమవుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి డాక్టర్లు ఎయిమ్స్ నుండి ఒక 8 మంది డాక్టర్లు వారికై వారు వాలంటరీగా ఈ కార్యక్రమాలకు అటెండ్ అవుతామని చెప్పి తెలియజేయటం, మరి 500 మంది నుంచి ఒక 1000 మంది వరకు కూడా వస్తారనేటువంటి ఉద్దేశంతో మేము ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ ఏర్పాట్లో భోజనానికి తగినటువంటి ఏర్పాట్లను కూడా ఈ రాజన్న చారిటబుల్ ట్రస్ట్ వారు భోజన ఏర్పాట్లు వారు చేయటం, మిగిలినటువంటి వ్యవస్థని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు, అదేవిధంగా వచ్చినటువంటి పేషెంట్లకి blood grouping, BP, sugar, ECG మొదలగు ఏమైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఉచితంగా చూసేటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా కావాల్సినటువంటి మెడికల్కి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా ఉచితంగానే ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియ కార్యక్రమంలో తీసుకుంటూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి తరపు నుండి కోరుతూ ఉన్నాం.